నమస్తే, welcome to cloud media. ఈ రోజు మనం సైబర్ సెక్యూరిటీ నిపుణులు నిశాంత్ గారితో ఉన్నాం. ఇప్పుడు చాలా మంది ఏం చేస్తారంటే, ఇప్పుడు మీరు చెప్తుంటే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. ఇప్పుడు అలా నేర్చుకోవాలని కొంతమంది అనుకుంటుంటారు. వాళ్ళకి ఎటువంటి సలహాలు ఇస్తారు? నేర్చుకోవాలంటే ఎలా రావాలి, ఏంటి?
ఓకే, ఎథికల్ హ్యాకింగ్ లోకి రావాలి అంటే ఫస్ట్ థింగ్ అండి, బేసిక్స్ చాలా స్ట్రాంగ్ గా ఉండాలి. Computer networks and operating systems, networks మంచిగా తెలిసి ఉండాలి. And programming languages like C కావచ్చు, జావా కావచ్చు, పైథాన్ కావచ్చు, ఇలాంటి లాంగ్వేజెస్ వచ్చి ఉండాలి.
Okay
అన్ని కాకపోయినా ఇనిషియల్ గా, అంటే ఒకవేళ బిగినర్స్ అయితే ఇనిషియల్ ఏదో ఒక లాంగ్వేజ్ నేర్చుకున్నా చాలు, తర్వాత అప్డేట్ అవ్వచ్చు.
okay
తర్వాత సర్టిఫికేషన్స్ కంపల్సరీ. సర్టిఫికేషన్స్ సిహెచ్ అని, ఓఎస్సిపి అని, కాంప్టియా సెక్యూరిటీ ఏ+ అని, ఈ సర్టిఫికేషన్స్ ఉంటాయి కొన్ని. అంటే సర్టిఫికేషన్స్ మ్యాండేటరీ కాదు, బట్ ఉంటే అదొక అడ్వాంటేజ్. ఇంకా వీటితో పాటు నార్మల్గా మనం బ్లాగ్స్ ఉంటాయి, యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి. అంటే అది ఎందుకంటే మనం అప్డేటెడ్ ఉండడానికి.
ఓకే.
రోజు ఎక్కడో కొత్త టెక్నాలజీ వస్తుంది, కొత్త అప్డేట్ వస్తుంది. సో అవి ఫాలో అవ్వడానికి we should stay connected with them.
మనం కూడా వాటిని Okay
And very important, ethical hacker ethics మర్చిపోకూడదు.
ఓకే
అంటే హ్యాకింగ్ స్కిల్స్ ని మంచి కోసం వాడాలి, చెడు కోసం వాడకుండా.
వాడాలి.
ఆ ఎథిక్స్
మంచిగా చెప్పారు మీరు ఎథిక్స్.
మర్చిపోకూడదు. ఎందుకంటే it's very easy అండి. ఒక్కసారి హ్యాకింగ్ వచ్చింది అంటే
ఎక్కడో లాగుతూ ఉంటది.
ఒక 5 మినిట్స్ మీ మైండ్ చేంజ్ అయిపోయిన ఛాన్సెస్ కూడా ఉంటాయి.
ఓకే.
హ్యాక్ చేయొచ్చు. ఇప్పుడు నార్మల్ ఎవరైతే అన్ఎథికల్ హ్యాకర్ ఎట్లయితే హ్యాక్ చేస్తున్నాం మీ సిస్టమ్ ని, అదే విధంగా నేను హ్యాక్ చేయొచ్చు.
ఓకే.
వాడు మీ దగ్గరికి వెళ్ళి డబ్బులు స్టీల్ చేయగలిగితే నేను కూడా చేయగలుగుతాను. బట్ అందుకే అంటాను, ఎథిక్స్ are important.
ఇప్పుడు ఈ ఎథికల్ హ్యాకింగ్ లో భవిష్యత్ ఇప్పుడు నేర్చుకుంటారు, ఎంత టైం పీరియడ్ పడుతుంది సార్ ఇవన్నీ నేర్చుకోవటానికి కూడా?
ఈ కంప్యూటర్ నెట్వర్క్స్, ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ ఇవన్నీ నార్మల్గా ఇప్పుడు అన్ని ఇంజనీరింగ్ కోర్సెస్ లో అన్నిట్లో ఇంక్లూడెడ్.
ఓకే.
సో అది కాకుండా నన్ను అడిగితే ఒక 3 to 6 months, ఒక 3 months minimum invest చేస్తే, మినిమం ఒక 3 months invest చేస్తే, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ ఫౌండేషన్ ఇక్కడ ఇస్తున్నారు.
3 మంత్స్ సరిపోతుందా? Okay sir. Okay okay okay
engineering లోనే ఇప్పుడు మీకు ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ నేర్పుతున్నారు, computer networks నేర్పుతున్నారు ఆల్మోస్ట్ అన్ని బ్రాంచెస్ లో.
okay okay.
ఆపరేటింగ్ సిస్టమ్స్ కూడా ఐడియా ఉంటుంది. అండ్ ఈ మధ్య అందరూ కంప్యూటర్స్ వాడుతున్నారు, ఈవెన్ స్కూల్ ఏజ్ నుండి పిల్లలు కంప్యూటర్స్ వాడుతున్నారు కాబట్టి ఆపరేటింగ్ సిస్టమ్స్ ఎంతో కొంత వాళ్ళకి ఐడియా ఉంటుంది.
అవునవును అవును.
నెట్వర్కింగ్ వచ్చేసి బీటెక్ లో ఆర్ బిఈలో వాళ్ళు నేర్పిస్తారు. సో ఈ ఫౌండేషన్ ఉంది కాబట్టి నేను ఎక్స్ట్రా ఒక 3 to 6 months అంటున్నాను.
3 months. Okay, 3 to 6 months.
ఇది లేకపోతే ఇంకా ఎక్స్ట్రా టైం పడుతుంది.
ఇంకా ఎక్కువే టైం పడుతుంది.
ఇప్పుడు మీలాంటి వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యి ఇది నేర్చుకోవాలి అని అనుకుంటారు. కానీ భవిష్యత్తులో ఎట్లా ఉంటది? దీని అవసరం అయితే ముందు ముందు ఇంకా ఎక్కువే ఉండే అవకాశాలు ఉన్నాయంటారా?
చాలా ఉంటుందండి, చాలా ఉంటుంది. ఎందుకంటే చూడండి మీరు లాస్ట్, నేను ఇంతకుముందు చెప్పినట్టు లాస్ట్ 10 ఇయర్స్ కి ఈ ఇప్పుడున్న సిచ్యువేషన్ కి లాస్ట్ 10 ఇయర్స్ ఉన్న సిచ్యువేషన్ కంపేర్ చేస్తే ఆన్లైన్ యూసేజ్ చాలా పెరిగిపోయింది. బ్యాంకింగే కావచ్చు, ఎడ్యుకేషన్ కే కావచ్చు. ఇప్పుడు ఆన్లైన్, మొన్న కోవిడ్ టైంలో అంతా ఆన్లైన్ క్లాసెస్ అని చెప్పేసి అందరు ఆన్లైన్ క్లాసెస్ తీసుకున్నారు.
అవును అవును
బ్యాంకింగ్ ఈ మధ్య ఇప్పుడు చాలా వరకు చాలా మంది ఇప్పుడు యూపీఐ, పేటిఎం అని చెప్పేసి అదని చెప్పేసి everything is online. Net banking, online shopping, flight ticket booking, everything.
అవును
మీరు ఏదైనా ఈవెన్ కూరగాయలు, ఈ మధ్య కూరగాయలు, గ్రాసరీస్, ఎవ్రీథింగ్ అసలు ఆన్లైన్ లో లేనిది ఏంటో చెప్పండి.
అవును, అదే నేను అదే చెప్తాను అనుకున్నాను. అవును అవును.
సో ఎంత ఎంత ఆన్లైన్ యూసేజ్ పెరుగుతుందో అంతంత మీకు ఇందులో ఆపర్చునిటీస్ పెరుగుతాయి. అంటే at the end of the day everybody, ఇప్పుడు హాస్పిటల్సే కావచ్చు, బ్యాంక్సే కావచ్చు, గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్సే కావచ్చు, వీళ్ళందరికీ కూడా వాళ్ళ డేటా ప్రొటెక్ట్ చేసుకోవాలని ఉంటుంది.
ఓకే
సో ఎక్కడెక్కడైతే వాళ్ళ డేటా కావచ్చు, వాళ్ళ ట్రాన్సాక్షన్స్ ప్రొటెక్ట్ చేసుకోవాలని థాట్ వచ్చింది అంటే అక్కడ ఎథికల్ హ్యాకర్స్ కావాలి, సైబర్ సెక్యూరిటీ ప్రొఫెషనల్స్ కావాలి కంపల్సరీ.
ఓకే.
సో బోత్ డెఫినెట్ గా, డెఫినెట్ గా
అయితే ఇది నేర్చుకోవటం వల్ల భవిష్యత్తు అయితే ఉంటుంది. ఓకే ఓకే. చాలా మంది ఏది నేర్చుకోవాలన్నా కూడా ముందు నేర్చుకోవడం అనే విషయాన్ని పక్కన పెట్టేసి భవిష్యత్తులో దీనికి ఉంటదా ఉండదా, లైఫ్ ఉంటదని.
ఉంటుంది. ఇందులో అయితే ఉంటుంది. ఇప్పుడు ఏఐ రావడం వల్ల కొన్ని జాబ్స్ పోతున్నాయి, అది ఇది అని టాక్ నడుస్తుంది కదా. బట్ ఈ సైబర్ సెక్యూరిటీ ప్రొఫెషన్ లో మాత్రం దాని వల్ల వచ్చే పెద్ద ఇంపాక్ట్ ఏమి ఉండదు. కొంచెం స్లైట్ గా డిఫరెన్స్ ఉంటే ఉండొచ్చు, బట్ మేజర్ గా అయితే, ఎందుకంటే at the end of the day even మీరు ఒక రోబో తయారు చేస్తే ఆ రోబోని కూడా ప్రొటెక్ట్ చేయాలి.
ఓకే.
అంటే దాన్ని కూడా హ్యాక్ చేయొచ్చు, ఒక రోబోని కూడా హ్యాక్ చేయొచ్చు, ఏఐని కూడా హ్యాక్ చేయొచ్చు.
అవునా, ఓకే ఓకే,
యా, సో దాన్ని ప్రొటెక్ట్ చేయాలంటే మళ్ళీ ఒక సైబర్ సెక్యూరిటీ ప్రొఫెషనల్ కావాలి మీకు.
ఓకే ఓకే, thank you అండి.
Thank you.
ఇది ఈనాటి స్పెషల్ ఇంటర్వ్యూ. మళ్ళీ మరో ఇంటర్వ్యూలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.